అందరికీ సాయిరామండి. ఇంతకు ముందు వీడియోలో శ్రీకృష్ణ భగవానుడు శ్రీ సత్యసాయి భగవానుడు పుట్టినప్పుడు ఆదిశేషుడు ఎలా సేవ చేసుకున్నాడో విన్నాం కదండి. ఇప్పుడు ఈ వీడియోలో నదీమ్మ తల్లి అంటే గంగాదేవి ఇద్దరు దేవుళ్లకు వేర్వేరు సందర్భాల్లో ఎలా దారి ఇచ్చిందో ఈ వీడియోలో విందామండి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం వసుదేవుడు బాలుని రూపంలో ఉన్న పరమాత్మని ఎత్తుకుని మెల్లగా అడుగులు వేస్తూ ఆ వర్షంలోనే వ్రేపల్లెకు ప్రయాణమయ్యాడు. మధురానగరం ఊరు బయటకు చేరుకున్నాడు. అక్కడ యమునా నది గంభీరమైన వేగంతో పరవళ్లు త్రొక్కుతూ సుడులు తిరిగి ప్రవహిస్తోంది. అటువంటిది స్వామి తన సన్నిధికి రాగానే పూర్వం శ్రీరామచంద్రునకు సముద్రుడు దారి ఇచ్చినట్లుగా యమునా నది వసుదేవునికి దారి ఇచ్చేసింది. ఆనంద తన్మయత్వంలో ఉన్న వసుదేవుడు ఇదేమీ గ్రహించే స్థితిలో లేడు. ఆయన దివ్యబాలంతో వెళ్ళి క్షేమంగా నందగోకులం చేరుకున్నాడు. భగవంతుడు సంకల్పిస్తే నదేమ్మ తల్లి కూడా అంత వినయంగా దారి ఇచ్చేస్తుందన్నమాటండి. ఇప్పుడు మన సత్యసాయి పరమాత్మునికి చిత్రావతి నది ఎలా దారి ఇచ్చిందో విందామండి. మన స్వామి అయిన సత్యసాయి బాబాకి సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం తీసుకున్న తర్వాత పుట్టాడు కాబట్టి సత్యనారాయణ రాజు అని పేరు పెట్టుకున్నారు. వాడుక భాషలో సత్యం అని పిలిచేవారు. మన స్వామి అన్నావదినులైన శేషమరాజు గారు సుశీలమ్మ గారితో పాటు హంపికి వెళ్ళి అక్కడి నుంచి ఉరవకొండ చేరుకున్నారు. ఉరవకొండ నుండి మన స్వామి, స్వామి నాన్నగారైన పెదవెంకమరాజు గారు, అమ్మగారైన ఈశ్వరాంబ గారు, స్వామి అన్నగారి బావగారైన పసుమర్తి వెంకటరామరాజు గారు, ఈయన స్నేహితుడైన శీలా సుబ్బన్న గారు, ఈ ఐదుగురు కలిసి ఉరవకొండ నుండి పుట్టపర్తికి బయలుదేరి వచ్చి పుట్టపర్తిలో చిత్రావతి నది దగ్గరకు వచ్చారు. అప్పటికి టైము సాయంకాలం 6:30 గంటలు అయిందట. చిత్రావతి నది ఆ గట్టు నుండి ఈ గట్టు వరకు పొర్లుకుంటూ పరవళ్లు త్రొక్కుతూ ప్రవహిస్తోందట. అప్పట్లో పుట్టపర్తి రావాలి అంటే చిత్రావతి నది దాటి రావాలి తప్ప ఇంకొక దారి లేదట. ఇది చూసిన పెదవెంకమరాజు గారు ఆ రాత్రికి ఆ పక్కనే ఉన్న పల్లెలో ఉండి తెల్లవారగానే ఈతగాళ్లను పిలిపించి వారి సహాయంతో చిత్రావతి నది దాటుదామని అనుకున్నారట. ఇలా ఆలోచిస్తూ ఉండగానే స్వామి చిత్రావతి నదిలో దిగి రండి వెళదాం అన్నారట. అప్పుడు పసుమర్తి వెంకటరామరాజు గారు స్వామిని ఆపుదామని చెయ్యి పట్టుకున్నారట. అప్పటికే స్వామి మోకాలు లోతు నీటిలో ఉన్నారట. నా చెయ్యి పట్టుకోండి వెళ్ళిపోదాం అంటున్నారట. అప్పుడు స్వామి చెయ్యి పసుమర్తి వెంకటరామరాజు గారు, వీరి చెయ్యి వీరి మిత్రుడు, ఈ మిత్రుని చెయ్యి పెద వెంకమరాజు గారు, వీరి చెయ్యి వీరి భార్య అయిన ఈశ్వరాంబ గారు పట్టుకున్నారట.
ఇలా ఈ ఐదుగురు ఒకరి చేయి ఒకరు పట్టుకుని నీటిలో దిగారట. అంతే, స్వామి ముందుకు లాక్కుంటూ పోతున్నారట. చొక్కాలు విప్పి మెడలకు కట్టుకున్నారట. అప్పుడు పసుమర్తి వెంకటరామరాజు గారు, స్వామి భయంగా ఉంది, ఇంటి దగ్గర నేను తప్ప దిక్కు లేదు అని అన్నారట. అప్పుడు స్వామి వెనక్కి తిరిగి, భయపడకు, నీ బొడ్డు దాటి నీరు పైకి రాదు అని బొడ్డు పైన ఒక గీత గీశారట. ఈయన ఎంత నీరు ఉంది, బొడ్డు వరకే వస్తోందా అని తన బొడ్డుపైన గీసిన గీత వంక చూస్తూ నడిచారట. భగవంతుడు వారితో ఉన్నప్పుడు భయపడాల్సిందేముందండి? నీరు బొడ్డుపైన గీసిన గీత దాటనే లేదట. వారు చిత్రావతి నది దాటి పుట్టపర్తికి చేరుకున్నారట. అప్పటికి బాగా చీకటి పడిపోయిందట. వీళ్ళు ఇంత ప్రవాహంలో ఇంత చీకట్లో రావటం చూసి ఆ ఊరివారందరూ ఈ వేళప్పుడు ఎట్లొచ్చినారయ్యా అంటూ ఆశ్చర్యపోయారట. భగవంతునికి నదీమ తల్లి కూడా అంత వినయంగా దారి ఇచ్చేస్తుందన్నమాట. సందర్భాలు వేరైనా నదీమ తల్లి ఇద్దరు దేవుళ్లకు ఎలా దారి ఇచ్చిందో ఈ వీడియోలో విన్నాం కదండి. సాయిరామండి.